కేవలం ఇరవై ఆరు లక్షలకే మనకి విజయవాడ రామవరప్పాడు లాంటి ఒక మంచి లొకేషన్లో డెబ్బై రెండు గజాల్లో కట్టిన ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కి వచ్చింది. అందరికీ నమస్కారం, నా పేరు సతీష్, మీరు చూస్తున్నారు JCB properties. ఫ్రెండ్స్, ప్రాపర్టీ వచ్చేసి ఒక మంచి లొకేషన్లో అయితే ఉందండి. ఇది వచ్చేసి మనకి వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఇచ్చిన బీఫామ్ ల్యాండ్స్ అన్నమాట ఫ్రెండ్స్. టోటల్గా డెబ్బై రెండు గజాలండి. రీసెంట్గానే ఈ బీఫామ్ ల్యాండ్స్ అన్ని రిజిస్ట్రేషన్ చేసుకొని టెన్ టు ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు అయితే ఈ ఇంటి గల ఓనరు మనకి లోన్ తీసుకోవడం జరిగింది. రిజిస్ట్రేషన్ అవుతాయండి. ఇది వచ్చేసి అన్ని బీఫామ్ ల్యాండ్స్ అనమాట. వైఎస్ఆర్ గవర్నమెంట్లో అయితే ఇచ్చారు. బోర్ ఉంటుందండి, మనకి మున్సిపల్ వాటర్ ఫెసిలిటీ అయితే ఉండదు. లొకేషన్ వచ్చేసి మనకి ఎస్ఎల్వి గ్రీన్ మెడోస్ విల్లాస్ అలాగే అపార్ట్మెంట్స్ కడుతున్నారన్నమాట. వాటికి ఆనుకునే ఉంటుందండి ఈ కాలనీ అయితే. డెబ్బై రెండు గజాలకు గాను ఇరవై ఏడు లక్షలు చెప్తున్నారండి. ప్రాపర్టీని అయితే అస్సలు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. రెండు బెడ్రూమ్స్ ఉంటాయి. తక్కువ బడ్జెట్లో మనకి ఇండిపెండెంట్ హౌస్ కోసం చూసే వాళ్ళకైతే the best option అయితే చెప్పుకోవచ్చు. బ్యాంక్ లోన్ వస్తుందండి, రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ పైన ఇచ్చిన నా నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టేక్ కేర్, జై హింద్.